Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు అయితే పెరిగాయి. కొద్దిగా స్టాక్ తక్కువ రావటం వల్ల రేట్లు అనేది పెరిగాయి అన్నమాట. అన్ని మార్కెట్లోనూ రేట్లు పెరిగాయి. ఎలా ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ పెద్ద బాక్సులు. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ ఎనిమిది వందల యాభై రూపాయల టాప్ ధర. ఈరోజు రేటు అయితే పెరిగింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.